ముంబై మహానగర పరిధిలోని కొన్ని ప్రాంతాల్లో కావాలనే చెట్లను చంపేస్తున్నారు. అదెలా అంటారా? ఆ చెట్ల బెరడులకు ఇంజెక్షన్లు ఇస్తూ ముందుగా ఆ చెట్లను ఎండబెడతారు. అవి ఎండిపోయిన తర్వాత ఆ చెట్లను స్మగ్లర్లు నరికి తీసుకెళ్తుంటారు. ఇందుకు సంబంధించిన ఓ షాకింగ్ వీడియో బయటకు వచ్చింది. ఈ సంఘటన ముంబైకి ఆనుకొని ఉన్న థానే జిల్లాలోని నౌపడా ప్రాంతంలో వెలుగులోకి వచ్చింది. చెట్లను నరికి తీసుకెళ్తున్న తతంగం మొత్తం అక్కడి సీసీటీవీలో రికార్డైంది. ఈ ఏడాది నవంబర్ 29వ తేదీ రాత్రి రోడ్డు పక్కన స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ వారు నాటిన చెట్లకు గుర్తు తెలియని వ్యక్తి ఇంజెక్షన్లు వేశాడు. ఆ వ్యక్తి చెట్లు ఎండిపోవడానికి ఉపయోగపడే ఒక మందును ఇంజెక్షన్ ద్వారా ఇస్తూ కనిపించాడు. అలా చేసిన కాసేపటి తర్వాత అదే చెట్టు తన పచ్చదనాన్ని కోల్పోయి ఒక్కసారిగా ఎండిపోవడం ప్రారంభించింది. స్థానిక ప్రజలు చెట్లు ఉన్నట్టుండి ఎండిపోవడం వెనక రహస్యం ఏంటో అంతుపట్టక సీసీటీవీని పరిశీలించగా నవంబర్ 29న ఎవరో చెట్లకు ఇంజెక్షన్ వేసినట్లు కనిపించడం, ఆపై అవి కొద్ది రోజుల్లోనే ఎండిపోవడం గమనించారు. అసలు దేనికోసం ఇలా చేస్తున్నారు, అసలు వాళ్ళు ఎవరు అనే విషయాలపై పోలీసులు విచారణ చేపట్టారు. నౌపడ ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చెట్లకు ఇంజెక్షన్లు ఇచ్చి ఎండిపోయేలా చేయడం స్థానికంగా చర్చనీయాంశమైంది. ఎక్కువగా ఎవరూ లేని సమయం చూసి రాత్రిపూట చీకట్లో చెట్లను నరికి తీసుకెళ్తున్నారని, ఇందుకు సంబంధించిన దృశ్యాలు కూడా సీసీటీవీలో రికార్డ్ అవ్వటంతో స్థానికులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇలా పచ్చని చెట్లను ఎండిపోయేలా చేస్తూ నరికి తీసుకెళ్తున్న దుండగులను తొందరలోనే గుర్తించి పట్టుకుంటామని, ఇకపై ఇలాంటివి జరగకుండా ఆపుతామని తానే పోలీసులు చెబుతున్నారు.